ఆ పర్టికులర్ ఏరియాలో ఒక వెల్డింగ్ షాప్లో బ్లాస్ట్ అయ్యి ఒక ఇద్దరు అక్కడ స్పాట్గా చనిపోయారు. వాళ్ళిద్దరిని ఇక్కడ తీసుకొచ్చి మార్చులో పెట్టాం. ఇంకొక నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళకి ఆల్మోస్ట్ తొంభై శాతం బర్న్స్ వరకు ఉన్నాయి ముగ్గురికి. అందులో ఒక అతని పర్సన్ మరీ క్రిటికల్గా ఉంది. మిగిలిన ముగ్గురిని ఆపరేషన్ థియేటర్కి వెంటనే షిఫ్ట్ చేశాము. మా entire plastic surgery team, orthopaedics team, general surgery team అందరూ ఉన్నారు. వీళ్ళకి ఆపరేషన్ థియేటర్లో ఎమర్జెన్సీగా డ్రెస్సింగ్ అది చేసి, అంటే ఏదైతే కాలిపోయిందో డిబ్రైడ్మెంట్, సో డిబ్రైడ్ చేసి డ్రెస్సింగ్ అది చేసి, సో వెంటనే ఏంటంటే బర్న్స్ వార్డ్కి తరలించడానికి ఉన్నాము. కాకుండా కొంత వాళ్ళలో ఇద్దరికి కొంచెం బోన్ ఫ్రాక్చర్స్ అవి కూడా ఉన్నాయి. సో ఆర్థోపెడిక్షన్ వాళ్ళు కూడా టీం ఉన్నారు, వాళ్ళు కూడా సరిచేస్తున్నారు. సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, సౌత్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి చూశారు. అయితే ముగ్గురు అందులో క్రిటికల్గా ఉన్నమాట వాస్తవం. మా మ్యాక్సిమం ప్రయత్నం మా టీం అందరం చేస్తున్నాం. వాళ్ళు ఇక్కడికి వచ్చిన గంటలోగే ఆపరేషన్ థియేటర్లో షిఫ్ట్ చేయడం, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తుండడం కూడా ఆల్రెడీ జరుగుతోంది, మీరు కూడా చూస్తున్నారు. సో మా విశ్వ ప్రయత్నం మేము చేస్తాం.
మ్యామ్, ట్రీట్మెంట్లో ఉన్న వాళ్ళ డీటెయిల్స్ కానీ ఏజ్ గ్రూప్స్ ఏంటి మ్యామ్ వాళ్ళు?
మొత్తం నలుగురు ఉన్నారమ్మా. అందులో ఫస్ట్ అతని పేరు ఈ రంగా, ఫిఫ్టీ త్రీ ఇయర్స్, ఈయనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ ఉంది. తర్వాత ఎల్లాజీ ఫార్టీ సిక్స్ ఇయర్స్, ఇతనికి నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ ఉంది. తర్వాత ఇంకొక అతను సన్యాసి, ఇతనికి ఎయిటీన్ పర్సెంటే బర్న్స్ ఉంది, కానీ ఆయనకి కాలుకి అంటే క్రష్ ఇంజరీ ఉంది. సో బోన్స్ కొంచెం మజిల్స్ అవి డ్యామేజ్ అయ్యాయి. అది కాకుండా అబ్డమెన్లో కూడా కొంత మెటీరియల్ వెళ్ళిపోయినట్టుగా ఉంది, అది కూడా ఎక్స్ప్లోర్ చేసి చూడాలి. బర్న్స్ తక్కువ కానీ అదర్ ఇంజరీస్ కూడా అసోసియేట్ అయ్యాయి.
నలుగురు మొత్తం.
ఇంకో మొత్తం ఇంకొక అతను ముత్యాలు అని అతను ఉన్నారు. ఇతనికి మటుకు నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ ఉంది. అది కాకుండా ఏంటంటే ఒక కాలు యాంపుటేట్ కూడా అయిపోయింది అతనికి. సో ఆయన క్రిటికల్గా ఉన్నారు. ఆయన ఇంకా అక్కడే క్యాజువాలిటీలో ఉన్నారు, కొంచెం రిససిటేషన్లో చేస్తున్నారు. సో అతను బతకడం కష్టం కావచ్చు.
మృతుల వివరాలు.